నమస్తే అండి, నేను rajak. ఈ వీడియో చూడండి ఒకసారి.
అంగిప్పు పో పో స్వామి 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 సార్ స్వామి రా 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 సార్ స్వామి సార్ గుడి పూజారి సార్.
బ్లాక్ నైన్ ఆ పైలట్ అతను రమ్మను. బ్లాక్ నైన్ ప్రెస్ మీట్ భోజనం తర్వాత. బ్లాక్ నైన్ బ్లాక్ నైన్ ఇక అతని సార్ బ్లాక్ నైన్.
సో ఈ వీడియో చూసినారు కదా, మొత్తం క్లియర్గా అర్థమైంది కదా. ఏ రాజకీయ నాయకుడైనా ఇలా ఎప్పుడైనా చేయడం చూసినారా? చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు ఎలక్షన్స్కి ముందు కూడా చాలా సందర్భాల్లో నన్ను కలిసినప్పుడు చాలామంది అడిగే విషయం ఏంటంటే, ఎందుకు మీరు Pawan Kalyan గారి గురించి పదే పదే అన్ని విషయాలు చెప్తూ ఉంటారు, ఆయన గురించి ఎందుకు మాట్లాడతారు, అదేవిధంగా ఆయన మీద అంత అభిమానాన్ని ఎందుకు చూపుతారు, అంత రెస్పెక్ట్ ఎందుకు మీరు ఎప్పుడు వ్యక్తీకరిస్తారని చెప్పడానికి ఉదాహరణ ఇదే అనమాట. ఏమంటే ఇప్పుడంటే కొంతమంది రాజకీయ నాయకులు ఓకే వస్తున్నారు బయటికి, Pawan Kalyan గారు ఎలా ఉంటున్నారో అలా ఉండేదానికి ప్రయత్నం చేస్తున్నారు, అది మనస్తహా వస్తుందో లేదా నటిస్తున్నారని సెకండరీ, బట్ అట్లీస్ట్ చేయగలుగుతున్నారు. కానీ Pawan Kalyan గారిని నేను ఇప్పుడు కాదు చూసింది, ప్రజా మన జనసేన పార్టీ పెట్టింది రెండు వేల పద్నాలుగులో. సో నేను ఇంటర్ టెన్త్ క్లాస్లోనే Pawan Kalyan గారికి ఆ టైంలో అభిమాని అనమాట. ఆయన సినిమాలు అంటే చాలా ఇష్టం నాకు. సో ఏమంటే ఇంకా బీటెక్ వచ్చేవాడికి రెండు వేల పదమూడులో అది నెక్స్ట్ లెవెల్ ఇంటర్ బీటెక్ ఆ టైంలో అప్పుడే పార్టీ పెట్టడం. అప్పటికే Pawan Kalyan గారి గురించి చిన్నతనం నుంచి ఆయన గురించి తెలిసిన నేపథ్యం కావచ్చు, అదేవిధంగా ఆయన చూసినటువంటి వ్యవహారం కావచ్చు, వ్యవహారాల శైలి కావచ్చు, ఆయన మొదటి నుంచి ఉండేటటువంటి తీరు కావచ్చు, ఆయనకి ఏదైనా హెల్ప్ చేయాలని నిరంతరం హెల్ప్, ఎంతసేపు అభిమానికి ఏదైనా జరిగిందా లేదంటే ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అయిందా, ఆయన సినిమాలు కూడా ఏదో అశ్లీలత కానీ లేదంటే అది ఇది ఏమి ఉండవు అనమాట. సినిమాలో ఏదైనా చూస్తున్నాం అంటే ఒక క్రేజ్ ఉంటుంది, ఒక ఒక హ్యాపీనెస్ ఉంటుంది ఆ సినిమాలు. సో అలా ఉంటుంది. కానీ ఎప్పుడైతే రాజకీయాల్లో Pawan Kalyan గారు యాక్టివ్ అయినారో, రెండు వేల పద్నాలుగులో పార్టీ ఎప్పుడైతే పెట్టినారో, ఆయన ఫస్ట్ స్పీచ్ దగ్గర నుంచి ఈ రోజు వరకు నేను రెగ్యులర్గా ఆయన ఫాలో అవుతూనే ఉన్నాను. ఈరోజు మీరు Pawan Kalyan గారు ఏదైనా విషయం గురించి నాకు వచ్చిందంటే కనుక ఆ రోజు అది చేశారని చెప్పేసి నాకు ఒక ఐడియా ఉంటుంది. సో అంతలా నేను Pawan Kalyan గారిని ఫాలో అవుతాను అనమాట. ఎందుకు అవుతానంటే ఇది ఇందుకే, ఒక అభిమానికి కష్టం వచ్చిందంటే ముందు స్పందించేటటువంటి వ్యక్తి Pawan Kalyan గారు. తను స్పందించకపోయినా తన వ్యక్తుల ద్వారా పంపించే తెలుసుకుంటారు. అదేవిధంగా ఆ ఫ్యామిలీ కూడా అలాంటి ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ. ఒక అభిమానికి ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే వెంటనే రియాక్ట్ అవుతారు. ఇప్పుడు చూడండి, ఆయన డిప్యూటీ సీఎం అయినారు కదా, ఏదైనా ఉంటే ఎవరైనా పంపించేసి అక్కడికి పార్టీ ఆఫీస్ దగ్గరికి రమ్మనొచ్చు కదా. బట్ Pawan Kalyan గారు అలా చేయరు. గోదావరి జిల్లాలో Pawan Kalyan గారు వెళ్తున్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత. ఒక చిన్న పిల్లోడు రోడ్డు మీదకి వచ్చేసి Pawan Kalyan గారి కోసం జెండా ఊపుతున్నాడు, జనసేన పార్టీ జెండా. వెంటనే Pawan Kalyan గారు దిగి ఆ బిడ్డ, ఆ చిన్న పిల్లవాడిని హత్తుకున్నటువంటి పరిస్థితి. ఇదే కాదు, అభిమానులు మరణించినప్పుడు మరి ముఖ్యంగా మన ఏదైతే రాజమండ్రికి సంబంధించి, రాజమండ్రి కాదు మన తిరుపతికి సంబంధించినటువంటి ఒక అభిమాని సందీప్ రాయ్ ఏదో ఉంది. సో అతన్ని ఒక వేరే హీరో అభిమాని చంపేసినప్పుడు Pawan Kalyan గారు తలడిల్లిపోయినటువంటి విధానం. అదేవిధంగా ఆపదలో ఉన్నారని చెప్పేసి ఆయన ఆఫీస్కి వెళ్ళి గుమ్ తలుపు తడితే చాలు ఆదుకునేటటువంటి తత్వం. అదేవిధంగా వైజాగ్లో Pawan Kalyan గారిని నిలువరించడానికి అష్ట కష్టాలు అన్ని రకాలు పడిన ఆ రోజు సర్కారు. ఆ టైంలో Pawan Kalyan గారి కోసం నడి రోడ్డు మీదకి వచ్చినటువంటి ఒక మహిళ గురించి, ఆ మహిళ పట్టుకున్న చిన్న పిల్ల బిడ్డ గురించి Pawan Kalyan గారికి తెలిసి తర్వాత దగ్గర తీసుకున్నటువంటి విషయం. అదేవిధంగా లాస్ట్ టైం దసరా అనుకుంటా ఆ ఫ్యామిలీని పిలిచి కూడా వాళ్ళకి చీరాసారి పెట్టి పంపించారు. అదేవిధంగా వాళ్ళు ఆర్థికంగా కూడా ఆదుకున్నారు. సో నాకు ఇది అనమాట, అంటే వేరే నాయకుల్లో అది నాకు ఎప్పుడు కూడా కనిపించదు. ఎంతసేపు మనకేం వచ్చిద్దా, మనం ఏం తీసుకుందాం అనుకునే తత్వం కనపడతా ఉంటుంది తప్ప Pawan Kalyan గారి దగ్గర నుంచి అది నేను ఎప్పుడు చూడను అనమాట. నాకు ఎప్పుడైతే Pawan Kalyan గారు అనే పేరు అది చిన్నప్పుడు ఎప్పుడైతే సినిమాలు టీవీలో చూడడం ఎప్పుడైతే అలవాటైందో, ఉన్నటువంటి వ్యక్తులు చెప్పడం, లేకపోతే కాలేజీలో స్కూల్లో మాట్లాడుకోవడం, సో ఇలాంటివన్నీ చూసినప్పుడు పరిస్థితులు మారుతూ ఉండేవి అనమాట, వ్యవహారం మారుతూ ఉండేది. అందుకే నేను Pawan Kalyan గారు అంటే అంత అభిమానం చూపిస్తూ ఉంటాం అనమాట. సో మీరు ఈ వీడియో చూశారు కదా, చూస్తే మీరు చూడండి, ఒక బ్రాహ్మణులు బ్రాహ్మణులు వచ్చి Pawan Kalyan గారు దండం పెట్టినారు. వాళ్ళకి ఏదో ఉంది, ఇబ్బంది అయితే ఉంది. సో వాళ్ళు మొత్తానికి ఒక వినతి పత్రం లాంటిది రాసుకున్నారు. Pawan Kalyan గారు దండం పెడితే ఆయన వెనకాల కాన్వే మొత్తం ఆపేసుకొని వచ్చి వాళ్ళ దగ్గరికి వాళ్ళని రమ్మని పిలుచుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ వినతి పత్రం తీసుకొని చేస్తున్నటువంటి పరిస్థితి మీరు చూడండి. Pawan Kalyan గారి గవర్నెన్స్ కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. గవర్నెన్స్ కూడా ఎలా ఇంచుమించు అలాగే ఉంటుంది. ఎలా అంటే నేను గ్రీన్ కోక్ పోయినాడు, అక్కడ మొత్తం తిరిగినాడు, అక్కడ మంచి జరుగుతుందంటే మంచి చెప్పినాడు. మన తిరుపతికి వెళ్ళినాడు, అక్కడ ఒక ఇబ్బంది జరిగింది, వెంటనే దుమ్మెత్తి పోసినాడు. ఇంకో చోటుకి వెళ్తాడు, అక్కడ ఏదైనా ప్రభుత్వ అధికారులు నష్టం చేయకు. నిన్న పిఠాపురంలో మొన్న సబ్ పెట్టినాడు ఒక నాలుగు రోజుల క్రిందట, ఏది గోకులాలు అవన్నీ కూడా చేస్తున్నారు కదా, ఒక పన్నెండు వేల పదమూడు వేలు చేశారు కదా. ఆ టైంలో ఆ నియోజకవర్గంలో పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అధికారులు కావచ్చు, అలసత్వానికి సంబంధించి తూర్పరబట్టినాడు. తన మన భేదం ఉండదన్నమాట. మంచి అయితే మంచి చేస్తాడు, చెడు అయితే చెడు చేస్తాడు. సో అందుకే Pawan Kalyan గారికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడానికి రీజన్ అదే. Pawan Kalyan గారు రాజకీయాల్లోకి వచ్చి ఆయన కొత్తగా సంపాదించుకునేది ఏదీ లేదు, ఉన్నది తుడిచిపెట్టే రకం తప్ప సంపాదించుకునే వ్యక్తి కాదు. కాబట్టే ఇంత ప్రేమని అభిమానాన్ని చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను చివరిగా చెప్పేది ఏంటంటే, చూడండి ఆ బ్రాహ్మణులు వాళ్ళ ఆనందానికి హద్దు ఉండదు అనమాట. నిజం చెప్తున్నా, వాళ్ళకి నిజంగా రేపటి రోజున హెల్ప్ జరిగినా జరగకపోయినా కానీ మా కోసం ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం నిలబడినాడు, ఆగినాడు మేము వస్తే అని ఒక భరోసా వచ్చింది రాష్ట్ర ప్రజలు కూడా. మొన్నటికి మొన్న మనం ఒక రాయలసీమ ప్రాంతంలో ఒక ప్రభుత్వ అధికారిని కులం పేరుతో దూషించి గుండెల మీద అంతే వెంటనే వెళ్ళిపోయినాడు. కుర్చీ పెట్టి కొడితే, కుర్చీ మీద కొట్టి ఆ వ్యక్తిని కొడితే ఆయన హాస్పిటల్లో బెడ్ మీద ఉంటే అక్కడికి వెళ్ళి ఆయనకి భరోసా ఇచ్చి వచ్చినాడు. ఇది Pawan Kalyan అంటే. ఎందుకు Pawan Kalyan గారి గురించి పదే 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 మాట్లాడతారని చెప్పడానికి ఇదే రీజన్.
మంచి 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 మంచి, ఎక్కడ మంచి ఉందంటే అక్కడ ఉంటాడు ఆయన, లేదంటే మంచి చేయడానికి ఉంటాడు ఆయన. అవినీతి చేయాలి, తప్పు చేయాలి, అక్రమ మార్గాలు సంపాదించాలి, అది చేయాలి, ఇది చేయాలి. మరి అడగొచ్చు, ఇక్కడ కోడిగుడ్డు మీద ఏకలు పీకేస్తారు, వ్యక్తిగత జీవితంలో అది జరిగింది ఇది జరిగిందని. వాళ్ళ వైఫ్లో వచ్చి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ రోడ్డు ఎక్కి అష్టవంకర్లుగా Pawan Kalyan గారి గురించి మాట్లాడినప్పుడు ఆ మాట నేను మాట్లాడతాను. ఎస్, Pawan Kalyan గారి వ్యక్తిగత జీవితం, ఆయన మాజీ భార్య ఏ రోజు కూడా బయటకు వచ్చి Pawan Kalyan గారిని ఓడించమని స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఆయన నాశనం చేయమని స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఏమి చేయలేదు ఆమె. మీరు మాట్లాడతారు మళ్ళీ ఈ విషయాల గురించి. సో అదనమాట Pawan Kalyan గారికి ఉన్నటువంటి గొప్పతనం. ఆ గొప్పతనమే ఈ రోజున ఆయన్ని ఈ స్థానంలో నిలబెట్టింది. రేపటి రోజున ఇంకొక మెట్టుకెళ్ళి కూర్చుంటాడు. సో నాకు ఈ వీడియో చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట. అందుకే ఇది షేర్ చేయాలనిపించింది ఈ సందర్భంగా.